తంజమా మణిక్కోయిల్ నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఒకటైన ఈ క్షేత్రం తమిళనాడులోని తంజావూరు సమీపంలో కొలువయ్యుంది. ఇక్కడ స్వామి మూడు స్వరూపాలలో దర్శనమిస్తారు. అందువలన ఈ క్షేత్రం తంజై త్రిమూర్తి దివ్యక్షేత్రంగా కీర్తించబడుతోంది. ఈ ఆలయ నిర్మాణ శైలి ద్రావిడ శిల్పకళా నైపుణ్యానికి మకుటంగా నిలిచింది. ఒకసారి భూదేవి మహావిష్ణువు పాదసేవ కోసం మరియు ఆయన యొక్క దివ్య స్వరూప దర్శనం కోసం ఘోర తపస్సు చేస్తుంది. ఆమె భక్తికి మెచ్చిన మహావిష్ణువు మణి రూపంలో నీలవర్ణంలో మెరుస్తూ ఆమె ముందు ప్రత్యక్షమవుతాడు. అంతటి దివ్య స్వరూపాన్ని చూసిన భూదేవి పరమానందంతో ఆయన పాదసేవలో నిలిచిపోయిందని స్థల పురాణం చెబుతోంది. నీలమేఘ పెరుమాళ్ నీలవర్ణంతో మేఘం వంటి మృదువైన స్వరూపంలో శాంతికి చిహ్నంగా, మణిక్కునీళ్ అముదన్ భూదేవికి దర్శనమిచ్చిన అమృత స్వరూపంలో మాధుర్యానికి ప్రతీకగా మరియు నరసింహ పెరుమాళ్ ఉగ్రరూపానికి ప్రతీకగా భక్తుల పరిరక్షణార్థం ఈ క్షేత్రంలో కొలువయ్యున్నట్టు తెలుస్తోంది. ఒకే స్థలంలో మహావిష్ణువు మూడు తత్వాలను వ్యక్తపరిచేలా కొలువయ్యున్నందున ఈ క్షేత్రం తత్వత్రయ క్షేత్రంగా స్తుతించబడుతోంది. ఈ క్షేత్రం విశ్రాంతిని, శరణాగతిని, భగవదానందాన్ని కలగజేసే దివ్యక్షేత్రంగా వెలుగొందుతోంది.